Hello everyone, welcome to our channel. ఈరోజు నాతో పాటు నా ఫియాన్సీ కూడా మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. అండ్ ఈ వ్లాగ్ నాకు చాలా స్పెషల్. ఈ వ్లాగ్ మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం రోజు తీసిన వ్లాగ్. ఆ రోజైతే మార్నింగ్ అందరం లేసి తలా ఒక పని అయితే చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళు అయితే పులిహోర కలుపుతున్నారు. ఎమ్మి ఎమ్మి పులిహోర చేస్తుంది అక్క అయితే. ఇదిగోండి రైస్.
ఆయిల్ చాలా నచ్చింది, మళ్ళీ కొంచెం కలుపుదాం కన్నా మీదికి.
మనిషా వద్దు మనిషా.
తాలింపు కొన్ని పల్లీలు లేకుండా నిన్న కొన్ని ఉండే, కొన్ని పల్లీలు, పచ్చిమిరపకాయలు, కల్మా, కొత్తిమీర వేసేసి, కల్మాకు వేసేసి కలుపుతాం. మళ్ళీ వేయించినప్పుడు తెలుస్తుంది ఆయిల్.
సరిపోతుంది అనుకుంటా. మస్తు అవుతుంది అక్క, బాగానే తీసుకొచ్చిండే, సరిపోతుంది. ఇంకో.
ఇంట్లో ఏదైనా పండుగ ఉన్నా పూజలున్నా ఫుల్ బిజీ ఉంటాము ఆ రోజు మొత్తము. అండ్ ఇక్కడైతే మా అక్క వంటలు చేస్తుంది. అండ్ మా అత్తనేమో ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేసినది స్టఫ్ అదంతా క్లియర్ చేసేస్తుంది. అండ్ మోని పాపనేమో దేవుడి దగ్గర ఆడుకుంటుంది. మణికంఠ వెళ్ళి అందరికీ టిఫిన్స్ తీసుకొచ్చిండు. ఇంకా లేట్ అవుతుంది కదా పూజ అయిపోయే వరకు, ఏమన్నా తింటే జర కడుపులో ఆసరా ఉంటుందని చెప్పేసి తమ్ముడైతే అందరికీ టిఫిన్స్ తీసుకొచ్చిండు. మా అక్క అయితే ఉపవాసము, వ్రతం అయిపోయే వరకు తనైతే ఏం తినదు. ఇంకా నాకు, రితిషాకి, మా అత్తకి అందరికీ అయితే టిఫిన్స్ తీసుకొచ్చిండు. అండ్ సల్లారిపోతుంది అని చెప్పి తిను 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 అని మా అత్తతోటి అంటా ఉంటే ఆమెనేమో అసలు కదలట్లేదు, ఆ మామిడాకు పెట్టే వరకు తినను నేను అనేసి అంటుంది. దేవుని డోర్కి పెడుతుంది అనమాట మామిడాకు. అండ్ ఇక్కడైతే బెండకాయలు కట్ చేసి పెట్టినాం. అట్లాగే పాలకూర పప్పు చేయడానికి పప్పు ఉడకబెట్టేసి పెట్టింది. ఓన్లీ తాలింపు వేయాలి. అంటే వ్రతము మేము 11:30కి అనుకున్నాము. కాకపోతే పంతులు గారు ఆ రోజు సాటర్డే ఉండే కదా, గుడి క్లోజ్ చేసి వచ్చే వరకు 12 అవుతుంది అనేసి అన్నారు. ఇంకా ఆయన 12కి వస్తే అప్రాక్సిమేట్లీ 1 అవర్ అన్న అవుతుంది కదా. సో దాని తర్వాత వచ్చిన వాళ్ళకి ఇమీడియట్గా లంచ్ పెట్టాలి అని చెప్పేసి మేము లంచ్ ప్రిపరేషన్ అనేది మార్నింగే చేసేసినాము. అండ్ ఇక్కడైతే పూరీలు చేస్తుంది మా అక్క. దేవుడి కోసము సపరేట్గా పూరి హల్వా చేసి పెట్టింది. అండ్ ఇవేమో వచ్చిన వాళ్ళకి పెట్టడం కోసము. ఎవరి పనిలో వాళ్ళం బిజీగా ఉంటే మోని పాప ఏం చేస్తుందో మీకు చూపిస్తారండి. వెరైటీగా చేస్తుంది.
నా పిల్లవి మోనాలిసా, మోనాలిసా, జేజా అమ్మ, జేజమ్మ అట్ట పెట్టొద్దు జేజా, వద్దు మోనా, మోనా జేజ, మోనా, మోనా జేజనే మనొద్దు మోనా. అయ్యో జేజన్ కింద పెట్టొద్దు మోనా, కింద పెట్టొద్దు.
మా మోని పాపకి విపరీతమైన భక్తి. దేవుడి ఫోటోని పట్టుకొని ఎట్లా చేస్తుంది చూసిండ్రు కదా. ఈ కథపీటతో పాటు ఆ ఫోటో ఇచ్చిండ్రు. కాకపోతే మా ఇంట్లో ఆల్రెడీ సత్యనారాయణ స్వామి ఫోటో ఉంది. సో ఆ ఫోటో పెట్టి చేసుకుందాం అనుకుంటున్నాం వ్రతము. అందుకని చెప్పి గుడి వాళ్ళు ఇచ్చిన ఫోటో అయితే పక్కన పెట్టినాము. అండ్ నేనైతే ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నా. అందుకని చెప్పి మా అత్తకి చెప్పిన, ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నా అంటే ఇంకా ఆమె వచ్చేసి ఇది ఇస్త్రీ చేసిస్తా అని చెప్పి ఇస్త్రీ చేయడం స్టార్ట్ చేసింది. ఫస్ట్ డ్రెస్ వేసుకుందాం అనుకున్నా నేను. ఇంకా మళ్ళీ అనిపించింది ఒక్కసారి కూడా చీర కట్టుకోలే ఎప్పుడు, కట్టుకుందాము అనేసి అనుకున్నా. అయితే ఇంకా మా అత్త ఏమన్నదంటే, సరే ఫస్ట్ నేను కట్టించేస్తా చీర, నేను కట్టించేస్తే నువ్వు వేరే పనులు చేస్తూ ఉంటావు కదా, ఆలోపు ఫోటోలు ఏమన్నా వీడియో గిట్ట తీసుకుంటే తీసుకుంటావు కదా అని చెప్పి చీర ఇస్త్రీ చేస్తుంది. అండ్ ఇక్కడైతే మా అక్క బెండకాయ ఫ్రై చేస్తుంది. అదే క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు కదా బెండకాయ ఫ్రై, అట్లా చేస్తుంది. దానికోసమే డీప్ ఫ్రై చేస్తుంది బెండకాయలు. అండ్ ఒక దిక్కైతే హల్వా చేస్తుంది. అండ్ ఇదేమో దేవుడికి పెట్టడానికి, దేవుడికి పెట్టే హల్వాలో అయితే కలర్ వేయలేదు, పచ్చి పులుసు చేసింది. బెండకాయ ఫ్రై ఇంకా పాలకూర పప్పు ఆల్రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడైతే మా అత్త నాకు శారీ ఇస్త్రీ చేస్తుందని చెప్పిన కదా, ఇట్లా ప్రీ ప్లీటింగ్ లాగా జస్ట్ ఇట్లా ఫోల్డింగ్స్ చేసి పెడుతుంది. నాకైతే శారీ కట్టుకోవడం రాదు, ఎప్పుడు కట్టించినా మా అత్తనే కట్టిస్తుంది, నేర్చుకోవాలి. ఈ శారీ కూడా మా అత్తదే, రీసెంట్గా దాని మీద బ్లౌజ్ కుట్టించుకుని ఉండే. నాకు ఎందుకో అది కలర్ చూడంగానే కట్టుకోబుద్ధి అయింది, కానీ లాస్ట్కి అయితే కట్టుకోలే, అదే ట్విస్ట్. అనవసరంగా దాన్ని ఐరన్ చేపించినట్టు అయిపోయింది. ఇక్కడైతే మా అక్క అన్ని బొట్లు పెట్టేసింది. దాని లోపల కథపీట లోపల కొంచెం అరేంజ్మెంట్ చేయాలన్నమాట, అది నేను మా అత్త కలిసి చేసినాము. అండ్ మోని పాప అయితే స్నానం చేసుకొని ఇక్కడ రెడీ అయిపోతుంది. తనకి చాలా కోల్డ్ ఉండే, అందుకే హెడ్ బాత్ అయితే చేయించలే, చిన్నపిల్లలకి ఏం తప్పు లేదంట, అందుకని తనకి హెడ్ బాత్ చేయించకుండా జస్ట్ బాడీ వాష్ చేసినాము. అండ్ ఇక్కడైతే మా అక్క ఫోటోకి అన్ని బొట్లు పెట్టేస్తుంది. ఇంకా నేను కూడా రెడీ అయ్యేసి వచ్చి పని చేద్దాం అనుకొని ఫస్ట్ అయితే రెడీ అయినా. ఇంతలోపు మా మోని పాప ఇక్కడ ఉన్న గంధం అంతా కింద పడేసేసింది. ఒకటే గంధం డబ్బా తీసుకొచ్చి ఉండే, అది మొత్తం కింద పడేసింది. ఇంకా అది పనికి రాదని చెప్పి ఇంకా అది ఎత్తేసి క్లీన్ చేసేసి వేరే డబ్బా తెప్పించింది మా అక్క. అండ్ మా తమ్ముడు ఏమంటే ఇట్లాంటి పండుగలు ఉన్నప్పుడు ఇరిటేట్ అయిపోతూ ఉంటాడు, ఊరికూరికే పనులు చెప్తే మనకి చాలా చిరాకు వచ్చేస్తుంది. పోయి గంధం డబ్బా తీసుకురా అంటే ఆయన ఇరిటేట్ అవుతుండు. అండ్ ఇక్కడైతే మా అక్క గంజి వార్చుకుంటుంది. అన్నం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వండినుండే అనమాట. గంజి వార్చడం చాలా కష్టమైంది, బరువు బరువు ఉండే, బగోన్ చాలా బరువు ఉండే. మా అక్కనే ఒక్కతే వార్చింది మొత్తం గంజి, మస్తు బరువు ఉండే అనమాట. అండ్ ఇక్కడైతే కథపీటని మంచిగా అలంకరిస్తున్నాము. మాకు లక్కీగా ఇవి అరటాకులు కూడా దొరికినాయి. యూజువల్లీ దొరకవు, అంటే ఒక్కొక్కసారి మార్కెట్లో ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. ఇప్పుడు చాలా వ్రతాలు ఉన్నాయి అండ్ స్వామి పూజలు ఉన్నాయి అని అనుకుంటా మార్కెట్లో మస్తు ఉండే అరిటాకులు, కానీ ఎక్స్పెన్సివే ఉన్నాయి. బట్ మేమైతే తీసుకున్నాము. మంచిగా నాలుగు వైపులు కట్టి ఆ బంతి పూలు వేస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది. అండ్ నేను ఆ శారీ కట్టుకుందాం అనుకున్నా కదా, కట్టుకోలే. ఆ కలర్ నాకు అస్సలు సెట్ అయినట్టు అనిపించలేదు. అది రెడ్ అండ్ గ్రీన్ ఉంది కదా, నాకు రెడ్ కలర్ అస్సలు మంచిగా లేదు, నా కలర్కి రెడ్ కలర్ సెట్ కాలేదు. అందుకని చెప్పి అప్పుడు దాకా ఈ డ్రెస్ వేసేసుకున్నా. ఈ డ్రెస్ నేను రీసెంట్గా తీసుకుని ఉంటే ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేసిన కదా.
దిల్సుఖ్ నగర్లో తీసుకున్నా. అయితే ఇంక ఇది ఎట్లాగో కొత్త డ్రెస్సే కదా అని చెప్పి ఇది వేసేసుకున్నా. అండ్ ఇక్కడ కథపీట లోపల ఇట్లా ఆకులు పెట్టాలంట. అట్లాగే పండ్లు అండ్ పసుపు కొమ్ము, వక్క ఇవన్నీ పెట్టాలంట. నేను ఇదంతా దగ్గరుండి చూడడం అయితే ఫస్ట్ టైము. మేము చేసుకున్నాం కానీ మా ఇంటి గృహప్రవేశం టైంలో చేసుకున్నాము. నాకు ఇదంతా గుర్తుకు లేదు. సో దగ్గర ఉండి చేసిన కదా, సో that next time ఎవరి గైడెన్స్ లేకుండా సెల్ఫ్గా చేసుకోవచ్చు అన్నట్టు రికార్డ్ కూడా చేసిన అనమాట. అంటే చేసేటప్పుడు అన్నీ మనకు తెలియాలని చెప్పేసి వీడియో తీసినుంటి. అందుకే ఏం ట్రిమ్ చేయకుండా కొంచెం ఫాస్ట్లో పెట్టైనా పెట్టిన, సో that next టైంకి మాకే యూజ్ అవుతుంది అని చెప్పేసి. అయితే ఫస్ట్ అన్ని ఆకులు పెట్టిన, 9 2 2 ఆకులు పెట్టిన, దానిపైన పసుపు కొమ్ము ఒకటి, ఒక వక్క and fruit and 1 1 rupee coin అనమాట. అట్లా పెట్టాలంట. అవన్నీ పెట్టిన తర్వాత మధ్యలో కలశం పెట్టాలి. తర్వాత దేవుని ఫోటో ఇట్లా ఒక వన్ బై వన్ అరేంజ్ చేసినాము. అండ్ ఇక్కడైతే మా అత్తనేమో కలశం అరేంజ్ చేస్తుందనమాట. ఈ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని కొబ్బరికాయకి పెట్టింది. ఇట్లా బ్లౌజ్ పీస్ ఫోల్డ్ చేయడం నేర్చుకోవాలి. ఇట్లా నేను వినాయకుడిని పెట్టినప్పుడు ఒకసారి ఫోల్డ్ చేయడానికే ట్రై చేసిన, అస్సలు రాలేదు. ఈసారి కూడా నేనే పెట్టుకుంటా కూర్చుంటే లేట్ అయిపోతుందని చెప్పి మా అత్త ఇంకా జల్దీ జల్దీ పెట్టేసింది. అప్పటికి టైం అయితా ఉంది. మనం అనుకుంటాము ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని, కానీ ఇట్లా ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు టైం అనేది స్పీడ్ స్పీడ్గా తిరుగుతున్నట్టే అనిపిస్తుంది నాకు. అండ్ ముందు రోజు అన్ని పూలు తీసుకొచ్చుకుని ఉండే కదా, ఇట్లా కుచ్చి పెట్టుకున్నాము. పూలు అయితే చాలా కాస్ట్లీ ఉండే. ఆ మార్కెట్లో తీసిన వ్లాగ్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసిన, చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అండ్ బై the way, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ మా రితిష కూడా రెడీ అయిపోతుంది లంగా ఓణి వేసుకొని. అండ్ నేనేమో కలశం మీద ఓం దించిన అనమాట. మా అత్త స్వస్తి కన్నా ఓం అన్న ఏది వస్తే అది మంచిగా, ఏది మంచిగా వస్తే అది దించు అన్నది గంధంతో. సో నేనైతే ఓం దించిన, దానిపైన దించి దేవుణ్ణి మంచిగా మనసులో మొక్కుకొని కలశం అయితే అక్కడ పెట్టేసిన. పాపం మా అక్క మా అత్త ఇద్దరు పని చేయడంలోనే మునిగిపోయి వాళ్ళు అసలు రెడీయే అవ్వలేదు. నేనన్నా ఫస్ట్ శారీ కట్టుకుని అది మంచిగా లేదని అది చేంజ్ చేసేసుకొని డ్రెస్ వేసుకొని మంచిగా రెడీ అయినా కానీ, నేను రితిష రెడీ అయినాం కానీ పాపం మా అత్త మా అక్క ఏం రెడీ అవ్వలేరు. మా అత్త అయితే అసలుకే రెడీ అవ్వలేదు. ఇంకా మేము మొత్తం ఇది అరేంజ్ చేస్తుంటేనే పంతులు గారు వచ్చేసిండ్రు. ఇంకా స్టార్ట్ చేసేస్తా అని చెప్పి స్టార్ట్ చేసేసిండ్రు అనమాట. ఇంకా మా అక్క అయితే జల్దీ జల్దీ చీర కట్టుకొని అయితే కూర్చుంది.
దోశలు పెట్టు. బొట్టు పెట్టి ఎడమ చేతి కట్టు కంకణం.
ఏడ లేనే లేవు కవర్.
కంకణ రక్షాబంధన
ఏంటక్క?
చక్కెర ఓమాత.
ముహూర్తోస్తు శుభ ముహూర్తోస్తు.
చక్కెర ఉంది కింద.
ఓం తదేవ లగ్నం సుదినంతన దేవత బలం తారాబలం వదనం జాహ్యం సర్వ విఘ్నోపశాంతయే.
సరే,
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకలో విఘ్నరాజః ధూమకేతో గణానంతరః వక్రతుండో సూర్యకర్ణో యమంధరస్యాం లాభస్తేషాం జయస్తేషాం. గణాధిపతి దేవతా ఉద్దిశ్వా విజయ వీర్య అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్యాది అభి ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధ గురు శుక్ర మూలే తత్రతో బ్రహ్మతో సాగరో సర్వేద. నీళ్ళు తల్లి ఇప్పుడు కలశారాధనంత దేవత గణాధిపతి గౌరవ సమర్పయామి, స్థాపయామి, పూజయామి. అన్నిటి మీద పసుపు, అన్నిటి మీద అక్షతలు పడ్డాయి కదా, పసుపు వేయండి. గంధ గౌరమ్మ మీదే మొదలు. గంధ ద్వారాం ద్వాదశ పుష్యయో పూజయామి. అన్నిటి మీద పూలు పెట్టండి. పసుపు వేసిన తర్వాత గణపతి మీద పెట్టండి.
అయితే వ్రతం మొత్తం అయితే రికార్డ్ చేయలేదు. కొంచెం కొంచెం చేసిన కాడికి పెట్టిన. కొన్ని అయితే పంతులు గారి మంత్రాలు పెట్టిన. అండ్ ఇక్కడ నుంచి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇంకా మా అక్క కూడా పంతులు గారు వచ్చే ముందు ఇంకా శారీ కట్టుకొని జల్దీ జల్దీ రెడీ అయిపోయి కూర్చుందనమాట. అండ్ మేము ముందు రోజు పూలు కొనుక్కున్నాం కదా తలలో పెట్టుకొని, ఇంకా అవి కూడా మర్చిపోయినాము. ఇంకా సడన్గా గుర్తొచ్చేసరికి మా అక్కకి పెట్టి నేను కూడా పెట్టుకున్నా, అట్లాగే రితిషాకు కూడా పెట్టిన. నేనేమనుకున్నా అంటే ఎట్లాగో ఇంట్లో పూజ చేసుకుంటున్నాం కదా, అందరం మంచిగా రెడీ అవుతాం, వీడియో ఎలాగో తీస్తా, కొన్ని ఫొటోస్ మంచిగా దిగుదాం అనేసి అనుకున్నా. కాకపోతే కుదరలేదు. ఇంకా ఇక్కడైతే తులసి ఆకులు తీసుకురమ్మన్నారనమాట ప్రసాదంలో వేయడానికి. అందుకని జల్దీ జల్దీ పైనకి ఉరుక్కుంటూ వచ్చిన జాను ఇంకా నన్ను కూడా వీడియో తీసింది. ఇంక ఇది ట్రిమ్ చేయకుండా అట్లాగే పెట్టేసిన. పూజ అయితే చాలా మంచిగా అంటే మంచిగా జరిగింది, మస్తు మంచిగా అనిపించింది. అండ్ ఇక మీదట ఎవ్రీ కార్తీక పౌర్ణమి అప్పుడు, కార్తీక మాసంలో సారీ, మేమైతే వ్రతం చెప్పించుకుందామని నేను మా అక్క అయితే ఫిక్స్ అయిపోయినాము. బై the God's grace ఇది ఇట్లానే కంటిన్యూ అవ్వాలి ఎవ్రీ కార్తీక మాసంలో అనేసి అనుకుంటున్నా. ఇక్కడైతే మా మోని పాప వచ్చేసింది చూసిండ్రా, అప్పటి నుంచి నిద్రపోయినుండే ఆమె. మేము దేవుని దగ్గర అరేంజ్మెంట్స్ చేసేటప్పుడు విపరీతంగా సతాయించింది, తర్వాత పడుకుంది, ఇప్పుడైతే లేచింది. ఒక్కోసారి మా మోని పాప ఏడుస్తూ లేస్తుంది, లేకపోతే నవ్వుతూ లేస్తుంది. కానీ ఆ రోజు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అన్నట్టు షాకింగ్గా లేచింది. మణికంఠ ఎత్తుకొని కూర్చుండు కదా, అట్లనే ఇల్లంతా చూస్తుంది అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అన్నట్టు. అండ్ తర్వాత మంచిగా కూర్చొని పూజ అయితే అటెండ్ అయింది. ఇక్కడ చూసిండ్రా మా అత్త అసలు ఊరుకోదు, ఖాళీగా ఉండదు కదా, మోని పాపకు జుట్టేస్తుంది, పిల్ల మంచిగా లేదు, పిల్ల జుట్టు అంతా ఇట్లా వచ్చేస్తుంది అని చెప్పి మోని పాపకి జుట్టేసింది. మా రితిష మణికంఠ కూడా ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, కాలేజ్కి వెళ్ళలేదు, బుద్ధిగా పూజలో కూర్చున్నారు, పూజ అటెండ్ అయ్యిండ్రు. అయితే నేను మా ఆయనకు చెప్పిన కరెక్ట్ 12 వరకు వచ్చేసేయి, పూజ స్టార్ట్ అయిపోతుంది అని చెప్పి. ఎప్పుడు కరెక్ట్ టైంకి వచ్చే ఆయన ఈ పూజ రోజైతే లేట్ వచ్చిండ్రు. ఆల్మోస్ట్ 1 అయిపోయింది అనుకుంటా అప్పుడు వచ్చిండ్రు. కథనేమో స్టార్ట్ అయిపోయింది, ఇంకా ఎక్కడుండ్రు ఇంకా వస్తలేరు అని చెప్పి నేను చూస్తున్నా, ఇక రాడు అగరాడు. అండ్ కథ స్టార్ట్ అయిపోయినాక వచ్చిండ్రు అనమాట. ఆల్మోస్ట్ ఎండింగ్లో ఉంది అప్పుడు వచ్చిండ్రు. పోనీలే అట్లీస్ట్ ఆరతి కన్నా అటెండ్ అయినరు కదా అనేసి అనుకున్నా. అండ్ ఇక్కడైతే ప్రసాదం చేస్తుండే ఫ్రూట్స్ అవి కట్ చేసి ఇచ్చినాము. ఫ్రూట్స్, కోకోనట్ అవన్నీ కట్ చేసి ఇవ్వాలి. అయితే నేను వెనక సైడ్ డెకోర్ చేద్దాం అనుకున్నా వాల్కి, కానీ మా వాల్ చాలా చిన్నగా ఉంది కదా, ఏ డెకరేషన్ చేసినా కనిపించదు, అందుకని చేయలేము అనమాట. జస్ట్ కథపీటను మాత్రం మంచిగా అరిటాకులు, ఈ పువ్వులు ఇదన్నీ పెట్టి మంచిగా అలంకరించినాము. నాకైతే నిజంగా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది ఆ రోజు. అండ్ మా ఆయన వచ్చేసి ఇంకా మోనిషాన్ని ఎత్తుకున్నారు చూడండి.
ఇంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారు కుంకుమోపేత చందనాల చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత భద్రగిరివర స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం.
మణికంఠ
కాంతాయ కళ్యాణ నిధేత్వా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తాయ విద్వమి వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
మామ లేడు. నాన్న. ఇంకో పాట పాడొద్దా అయ్యగారు?
వీర వెంకట సత్యనారాయణ స్వామి భగవానికి జై.
పూజ అయితే ఫినిష్ అయింది. ఫైనల్గా ఆరతి కూడా ఇచ్చేసిండ్రు. అండ్ దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం అయితే ఇది ఇంటి వాళ్ళు తినాలంట. సో అందుకని తీసుకొచ్చి కిచెన్లో పెట్టేసిన. అండ్ ఇక్కడైతే అందరికీ అక్షింతలు ఇచ్చిండ్రు. ప్రదక్షిణ చేసి ఆత్మ ప్రదక్షిణ చేసుకొని దేవుడి దగ్గర వేసి మొక్కమని చెప్పిండ్రు. సో అందరం అయితే ప్రదక్షిణాలు చేసినాము. దాని తర్వాత దేవుడి బ్లెస్సింగ్స్ తీసుకొని ఆ తర్వాత ప్రసాదం ఇచ్చిండ్రు అందరికీ. మా అక్క బావ ఇద్దరైతే ఉపవాసం ఉన్నారు. అంటే పూజ చేసే దంపతులు అయితే ఉపవాసం ఉండాలంట వ్రతం అయిపోయేంత వరకు. వ్రతం మొత్తం ఫినిష్ అయిన తర్వాత అయ్యగారు తీర్థం ఇస్తారు కదా, ఆ తీర్థం అండ్ ప్రసాదం తీసుకోవాలి. అప్పటి వరకు అయితే ఉపవాసం ఉండాలి. నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఒరిజినల్ వాయిస్లో అట్లనే పెట్టేయాలనుకుంటా, కానీ వెనక అజా సప్పుడు కూడా వస్తుంది. అట్లా ఏదైనా మ్యూజిక్ వచ్చినా ఇంకా ఏవైనా వచ్చినా కాపీరైట్ వస్తుందంట. అందుకని దానికి భయపడి నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటా అనమాట. లేకపోతే అట్లనే పెట్టేద్దాం అనుకున్నా. యాక్చువల్లీ వ్రతం మొత్తం తీసి పెడదాం అనుకున్నా, కానీ లెంత్ చాలా ఎక్కువైపోతుంది అని చెప్పి ఇంకా మధ్యలో మధ్యలో తీసినుండే ఈ వీడియో మొత్తం. పాపం జానుయే తీసింది, నేనైతే తీయలేకుండే, జాను తీసింది మొత్తము. ఎక్కువ రికార్డ్ చేయాలన్నా నా ఫోన్లో స్పేస్ ఉండదు, ఇదొక టార్చర్ లెక్క అనిపిస్తుంది నాకు. పాతవి డిలీట్ చేస్తే కానీ కొత్తవి రావు. ఎప్పటికప్పుడు వ్లాగ్స్ పోస్ట్ చేయంగానే డిలీట్ చేసేస్తా అనమాట, స్పేస్ క్లియర్ చేస్తూ ఉంటా నేను.
ఆరోగ్య ఐశ్వర్య ప్రాప్తిరస్తు, వివాహాది ప్రాప్తిరస్తు, మనోవాంఛార్థ మనోఫల సిద్ధిరస్తు, స్వీకర సకల విద్యాది ప్రాప్తి.
పూజ అయిపోయిన తర్వాత అందరం పంతులు గారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాము. ఫస్ట్ అయితే మేము కార్తీక పౌర్ణమి రోజు చేయించుకుందాం అనుకున్నాము. కానీ ఆ రోజు మా బావ కుదరలేకుండే అనమాట, ఆయనకు లీవ్ లేకుండే. అట్లా అని చెప్పి ఇన్ని రోజులు పోస్ట్ పోన్ అయ్యి ఇప్పుడు చేయించుకున్నాం ఫైనల్గా.
జెండా ఎత్తుతుందా? 2 3 నెలలు అవుతుంది.
జెండా ఎత్తొద్దు, అట్లా ఎట్లా ఎత్తుతారు?
మూడు మూడు ఉంది.
జర బాబుని జర గట్టిగా.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు. మేము.
మా నాయనమ్మ వస్తుంది అనుకున్నాం వ్రతంకి, కానీ రాలేకుండే, హెల్త్ మంచిగా లేదని. నాయనమ్మ వస్తే అయితే ఇంకా మంచిగా గైడ్ చేస్తుండే, ఏం చేయాలి ఎట్లా చేయాలని కరెక్ట్గా చెప్తుంది. ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే జల్దీ జల్దీ చెయ్యొచ్చు. మనకి తెలియదు కాబట్టి జర నేర్చుకొని చేయాల్సి వస్తుంది ఏదైనా. ఇంకా నేను మా అత్త అయితే ప్రసాదం ఇంకా పంచామృతము కప్స్లలో వేస్తున్నాము. ముందు రోజు మార్కెట్ నుండి అవి తెచ్చినుండే అనమాట. ఐస్ క్రీమ్ కప్స్ అండ్ చిన్న టీ కప్స్ ఉంటాయి కదా, అవేమో పంచామృతంకి. సో అందులో అయితే అందరికీ ప్రసాదం వేసి ఇచ్చినాము. ఇంకా అందరం అయితే దేవుడి దగ్గర పసుపు కుంకుమ అక్షింతలు ఇవన్నీ వేసి మొక్కుతున్నాము. అప్పటికి ఆల్మోస్ట్ 2 కావచ్చింది. ఇంకా లంచ్ స్టార్ట్ చేసేద్దాం అనేసి అనుకున్నాము. ఇంకా వన్స్ అందరు దేవుడి దగ్గర మొక్కేసి కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు ఉంటే కొబ్బరికాయలు కొట్టిండ్రు. దాని తర్వాత అయితే లంచ్ స్టార్ట్ చేసినాము. ముందు రోజు కూడా నాన్ స్టాప్ పని ఉండే కదా, మస్తు టయర్డ్ అయిపోయి ఉండే, చాలా పని ఉండే. కొంచెం లేటే పడుకున్నాము. మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ పనులు చేసినాం కదా, మస్తు టయర్డ్ ఉండే. మా తమ్ముడు పొద్దున్న టిఫిన్లు తీసుకొచ్చి నాకు అత్తకి అందరికీ పెట్టిండు కాబట్టి సరిపోయింది. ఎందుకంటే అందరూ తిని వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 4:30 అట్లా అయింది. అప్పుడు లంచ్ చేసినుండే అనమాట. మా రితిష కూడా ఆమెకి మంచిగా చదువు రావాలి అని చెప్పి దేవుడికైతే మొక్కేసింది. అండ్ ఇక్కడ మేము చేసిన వంటలు చూసేయండి. అన్నం అండ్ బ్యాట్స్, పాపడాలు కాలుద్దాం అనుకున్నాము కానీ ఇంకా బ్యాట్స్ ఉండే అనమాట, అవి కాల్చేసినాము. అండ్ పులిహోర అందులో పెద్ద దాంట్లో స్టీల్ దాంట్లో కలిపి ఉండే కదా, ఈ బకెట్లోకి పెట్టి పెట్టింది అనమాట. ఇదేమో ఆలు కర్రీ చేసింది. అండ్ ఇదేమో పప్పుచారు, అంటే కొంచెం సాంబార్ లాగా చేసినాం అనమాట. పప్పుచారు కాదు అసలు, సొరకాయ వేసి కొంచెం సాంబార్ టైప్ చేసింది. అండ్ పైన కూడా కొన్ని వంటలు పెట్టిన, ఆ పెద్ద బగోన్లు కింద పెట్టినాం అనమాట. చిన్న చిన్న ఏమో ఇక్కడ పెట్టినాం. పూరి, ఇవేమో పచ్చి పులుసు, ఇదేమో పాలకూర పప్పు. మేము డైలీ పప్పు ఉడకబెట్టేది చిన్న కుక్కర్ అనమాట. అది చాలా చిన్న అయిపోయింది, అందులో పప్పు ఉడకట్లే అని మా అక్క కొత్త కుక్కర్ తీసి అందులో ఉడకబెట్టింది పప్పు. అండ్ దాని తర్వాత హల్వా ఇంకా బెండకాయ ఫ్రై, ఇవన్నమాట మేము చేసిన వంటలు. మా కిచెన్ చాలా చిన్నగా ఉంటుంది కదా, రోజు మేమే ఉంటాం కాబట్టి ఏం అనిపించదు. కానీ ఇట్లా ఎక్కువ వంటలు వండినప్పుడు ఏదన్నా ఇట్లా దావత్ ఉన్నప్పుడు మాత్రం చాలా కష్టం అవుతుంది. చిన్న ఉంటుంది కదా, చాలా చిన్న ఉంటుంది మా కిచెన్. ఒక దిక్కు బిందెలు, ఒక దిక్కు స్టవ్ బండ, అమ్మో! మస్తు మెస్సీ మెస్సీ అనిపించింది ఆ రోజు. ఇంకా అదే రోజు మాకు వాటర్ కూడా వచ్చినాయి. అండ్ డ్రింకింగ్ వాటర్ లేకుండే అనమాట. నీళ్ళు ఆ రోజు పట్టకపోతే మాత్రం చాలా కష్టమవుతుంది. అందుకని ఫస్ట్ నేను డ్రింకింగ్ వాటర్ పట్టేసిన బిందెలలో. తర్వాత ట్యాంక్ కూడా ఫిల్ అయిపోయింది, పైనకి ఎక్కిచ్చేసిన. అండ్ ఇది మొత్తము నీట్గా వైప్ చేసేసిన. పచ్చిగా ఉంటే ఏంటంటే లోపలికి బయటికి తిరుగుతూ ఉంటే మొత్తం బురద బురద అయిపోతుంది, నాకు ఇరిటేటింగ్గా ఉంటుంది. అందుకని చెప్పి ఫస్ట్ బయట పని అయితే క్లియర్ చేసేసిన.
మంచిగా వస్తుందా?
Welcome to my YouTube channel. YouTube channel.
ఇంకో ఏం చెప్పకు, హాయ్ చెప్పు. Good, very good.
ఈయన నేను సేమ్ డ్రెస్ వేసుకున్నాం కదా, సో కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అట్లనే నేను ఈయనకు ముందే చెప్పినా నువ్వు ఆ రోజు వ్లాగ్లో హాయ్ చెప్పాలని, సో అందుకని హాయ్ చెప్పేసిన మీ అందరికీ. ఇంకా ఫైనల్గా మేము కూడా అన్నం తినేసినాము. తిన్న తర్వాత ఇంకా మా ఆయన కూడా వెళ్ళిండ్రు. ఆయన వెళ్ళిన తర్వాత ఇంకా మా అక్క అయితే గిన్నెలు తోమింది, మా అత్తనేమో హాల్ ఊడుస్తుంది, నేను చాయ్ పెట్టినుండే అందరికీ చాయ్ పోసిన. అందరూ ఇన్ the sense నేను, తమ్ముడు, మా అత్త ముగ్గురమే తాగుతాము. ఇంకా దీపం ఉన్నంత వరకు జాడకట్టతో ఇల్లు ఊడ్చొద్దు కదా, అట్లా అని చెప్పి క్లాత్ తోటి ఇల్లు మొత్తం హాల్ మొత్తం ఊడ్చింది మా అత్త. మా అత్తతో పాటు మోని పాపనేమో ఆ చిన్న బ్రష్ పట్టుకొని ఇల్లు మొత్తం ఊడ్చింది. ఇంకా సాయంత్రం కూడా దేవుడి దగ్గర మళ్ళీ దీపాలు పెట్టింది మా అక్క స్నానం చేసుకొని వచ్చి. అండ్ బయట కూడా దీపాలు పెట్టినుండే. ఎట్లాగో మా అక్క కార్తీక మాసం చేస్తుంది కదా, ఆమె పొద్దున ఇంకా సాయంత్రం 2 టైమ్స్ పూజ చేస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ దేవుని దగ్గర అగరబత్తీలు గిట్ట పెట్టేసి ఇక్కడ కూడా అగరబత్తీలు పెట్టింది. దాని తర్వాత పైన తులసమ్మ దగ్గర కూడా పూజ చేసింది. అట్లాగే మా గల్లీలోనే ఉసిరికాయ చెట్టు ఉండే అనమాట, అక్కడ కూడా దీపాలు పెట్టింది.
మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
మొక్కలు.
హర మహాదేవ శంభో శంకర ఈశ్వర పరమేశ్వర తండ్రి జ్ఞాన కటాక్షం అనుగ్రహించు శివాయ నమః.
డోర్ దగ్గర కూడా దీపాలు పెట్టింది. ఇల్లు చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది, తోరణాలతోటి పూలతోటి మస్తు మంచిగా అనిపించింది మా ఇల్లు అయితే. ఇంకా మా అక్క అయితే పైనకి వెళ్ళేసి ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి మళ్ళీ ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టినుండే. ఇల్లు ఎందుకో మంచిగా అనిపించింది అని చెప్పి వీడియో తీసిన. ఇంకా మా అత్త ఏమన్నదంటే మెట్ల మీద నుంచి తీయి మంచిగా వస్తుంది అనేసి అన్నది. అండ్ పైన దీపం పెట్టేసింది. ఎన్ని బాసన్లు పడినుండే అనమాట, మస్తు పని అయింది ఆ రోజు అయితే, చాలా అంటే చాలా పని. ఇది ఈరోజు వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.